నిద్ర అంటే ఏంది? డ్రైవింగ్లో నిద్రపోవచ్చా పోకూడదా? పోతే ఎలాంటి ప్రమాదం జరుగుతుంది? ఎలాంటి సంఘటన ఏర్పడుతుంది? దానికోసమే ఈ వీడియో కంటిన్యూగా చూడండి. చూసి ఎట్లా ఉందని చెప్పండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, నిద్ర అంటే ఏంది? మామూలుగా ఏంటంటే డ్రైవర్లు చాలామంది డ్రైవర్లు ఉంటారు, సీనియర్ డ్రైవర్లు ఉంటారు. అందరికీ అనేది నిద్ర అనేది ఖచ్చితంగా వస్తుంది. ఎందుకు వస్తుంది, ఏం వస్తుంది అని తెలియదు. ఖచ్చితంగా ఒక మనిషి ఏంటంటే 48 అవర్స్ మేలుకో ఉండే, అంటే మేలుకో ఉండొచ్చు ఎక్కువసేపు అనుకుంటే, దానికి మించి ఎక్కువ నిద్ర వస్తుంది. ఒక లారీ బయలుదేరితే చెన్నై నుంచి ఒక చాలా వైజాగ్ ఇట్లాగా ఇంకా పైకి వెళ్ళాలంటే 2 డేస్ 3 డేస్ పడుతుంది. అంటే కిలోమీటర్ల లెక్కలో చెప్తే ఒక 1500 కిలోమీటర్లు, ఒక 1000 కిలోమీటర్లు అంటే 1000 కిలోమీటర్లు మీకు 2 డేస్ పడుతుంది. అదే కాక 1500 కిలోమీటర్లు తోలే డ్రైవర్లు ఉన్నారు, 2000 కిలోమీటర్లు తోలే డ్రైవర్లు ఉన్నారు, 3000 కిలోమీటర్లు తోలే డ్రైవర్లు ఉన్నారు. 3000 అనుకుంటే వారం వారం ఖచ్చితంగా పడుతుంది. 1500 2000 కిలోమీటర్లు అంటే 4-5 రోజులు మ్యాక్సిమం. 1000 కిలోమీటర్లు అంటే 2 రోజులు. 500 కిలో అంటే లారీ అనేది కొంచెం స్లోగా వెళ్తుంది అనమాట. ఇదే విధంగా కార్లో కూడా, అంటే ఉదయం డ్యూటీ ఒక కార్లో చేసేసి వస్తారు, రాత్రికి ఒక డ్యూటీ కార్లో చేసేసి వస్తారు. యాక్టింగ్ డ్రైవర్సు ఇక్కడ డ్యూటీ అయిపోయింది ఇంకొక డ్యూటీకి వెళ్తారు నైట్ డ్యూటీకి. నైట్ డ్యూటీ అయిపోయింది పగలు డ్యూటీకి కూడా వచ్చే అవకాశం వాళ్ళు ఉంటాయి. దీనివల్ల ఏమవుతుందంటే ఒంటికి రెస్ట్ లేకుండా డ్రైవర్ ఖచ్చితంగా ఉంటుంది. మామూలుగా ఏంటంటే హెల్త్ పరంగానూ కొంచెం ఇంత హార్డ్ వర్క్ చేసే వల్ల కొంచెం ఇబ్బందులు ఉంటాయి. ఎందుకు డ్రైవర్లు ఈ విధంగా చేస్తున్నారంటే ఈ పల్లీల సైడు కొంచెం లోపల పని లేని డ్రైవర్లు ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకు డ్యూటీ వచ్చిందే చాలు, మనం వెళ్తాము, ఆపుకోబడలేదు అనేసి చాలామంది ఎట్లాగంటే వదిలేసి బండి డ్రాప్ చేసేసి మళ్ళీ వెంటనే వెళ్తారు. 2-3 రోజులు కూడా ఒక డ్రైవర్ చేస్తాడు. ఈ లాంగ్ డ్రైవర్ చెప్పని పల్లె, వాళ్ళకి రోజు అదే తలకాయ నొప్పి. డ్యూటీ లోడ్ చేసుకున్నామా, లోడ్ చేసుకుని బయలుదేరిన తర్వాత పోవడానికి 2 డేస్ 3 డేస్ పడుతుంది. అంటే ఈ నిద్ర అనేది ఏంటంటే చాలా చాలా ఇబ్బంది. అంటే కొన్ని ట్రిప్పులు చెప్తా, మీ డ్రైవర్ అయిన మీరు ఏమైనా అవకాశం వస్తే వాడుకోండి, ఖచ్చితంగా వాడుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డ్యూటీకి బయలుదేరుతున్నాం, నైట్ డ్యూటీ కంటిన్యూగా చేస్తున్నాం, నైట్ తోలపోతున్నారంటే ఖచ్చితంగా చెప్తున్నా చల్ల గాలి వస్తుంది. ఎంత పెద్ద లారీ వాళ్ళకి చెప్తున్నా, చల్ల గాలి అనేది బయట నుంచి చాలా బాగా అద్భుతంగా వస్తుంది. ఆ టైంలో మీరు భోజనం చేసేసి బండి డ్రైవ్ చేశారంటే ఫుల్గా తినవాకండి, ఏదో లైట్గా ఒక ఇడ్లీయో ఒక దోశ లైట్గా తినేసి బయలుదేరేసారంటే ఏం అంత ఇబ్బంది ఏం జరగదు. అంటే మీరు భోజనం అనేది ఫుల్గా మానేసేయండి. నెక్స్ట్ వచ్చి నీళ్ళు ఎంతవరకు తాగగలుగుతారో తాగండి. తాగితే చాలా మంచిది, నీళ్ళంటే తాగండి. నెక్స్ట్ కూల్ డ్రింక్స్ అలవాటు ఉండేవాళ్ళు కోకు ఏదో ఒకటి, ఇప్పుడు పండ్లు జ్యూసు, పండ్లు ఇవన్నీ ఏదో ఒకటి చూసుకోండి. కూల్ డ్రింక్స్ అయితే నేను రెఫర్ చేయను, మీకు అవసరం అయితే వాడుకోండి. ఇంకోటి లారీ డ్రైవర్లకు వచ్చి కొన్ని అలవాట్లు ఉంటాయి. నోట్లో పెట్టుకోవడం కానీ, దఫ్ బఫ్ వేయడం కానీ కొన్ని కొన్ని అలవాట్లు ఉంటాయి. అవి వాడుకోవద్దని చెప్పను, అవి తప్పు, వాడుకోవద్దు. మీరు డ్రైవింగ్లో మీరు సింగిల్గా వెళ్తుంటే తాగండి, ఏం ఇబ్బంది లేదు. ఇంకోటి కార్ డ్రైవర్ వస్తే చల్లగా ఏసీ గాలి కారు ఎక్కిందే, స్టీరింగ్ అటు పట్టుకోగానే ఏసీ సూపర్గా ఉందిరా, అబ్బా చల్లగా ఉంటుంది. మనం డ్రైవింగ్ పోతాం, ఒక డ్యూటీ పోయి వచ్చామా, ఇంకో డ్యూటీ అవసరమైతే మీరు కష్టంలో ఉంటే పోండి. మీరు కష్టపడద్దు నేను ఎవరిని చెప్పను, నేను కూడా కష్టపడుండా పడుతున్నా కూడా ఉందా, ఇంకా మనకి అంత మంచి పొజిషన్ అయితే రాలా. పోతున్నాం, పోయేటప్పుడు బండి నిద్ర వచ్చిందా పక్కకు ఆపేసి మేడమో సారో ఎవరో ఒకరు ఉంటారు, వాళ్ళ దగ్గర మీ కష్టాన్ని చెప్పండి. నాకు నిద్ర వస్తుంది, నాకు ఎక్కువ అలివి నిద్ర వచ్చేస్తుంది, కాసేపు ఆపుకొని మళ్ళీ మనం బయలుదేరతాం, ఒక అరగంట గంట ఎవరి ప్రాణాలు పోవు, అంటే ఇబ్బంది ఏం జరగవు. ఒక అరగంట గంట నిద్రపోయేసి మళ్ళీ లేచి ఫేస్ వాష్ చేసుకొని మళ్ళీ ప్రశాంతంగా మీరు వెళ్ళిపోవచ్చు, ఎక్కడికి పోయి చేరాలో ఆడికి వెళ్ళిపోవచ్చు అనమాట. ఒక ఆప్షన్. రెండో ఆప్షన్, మీరు ఎక్కువ నీళ్ళు తాగండి డ్రైవింగ్లో. అంటే నిద్ర వచ్చే టైంలో ఎక్కువ నీళ్ళు తాగడం వల్ల ఆ నీళ్ళు అనేది మిమ్మల్ని నిద్ర అంత గబాన పోనీదు ఒకటి. ఇంకొకటి అంటే ఈ కంట్రోల్ చేయండి వీలైనంత వరకు. కంట్రోల్ చేయకపోతే జ్యూస్ లేదు, ఇవన్నీ ఏం వద్దనుకుంటే పక్కన ఆపిపెట్టి బండి ప్రశాంతంగా నిద్రపోండి. ఎంతసేపు మీకు బాగా నిద్ర వచ్చేదాకా నిద్రపోండి. ఇంకోటి, మొన్న నేను నెల్లూరు నుంచి హఠాత్తుగా ఇట్లాగా వస్తూ ఉన్నాను అనమాట, గూడూరు దాకా. ఆడ కాగితాలపూడి రోడ్డు ఉంది కదా, ఆ కాగితాలపూడి ముందు కాఫీ షాపు పెట్రోల్ బంక్ ఉంటుంది అనమాట. ఆ పెట్రోల్ బంక్ యువతల ఒక ఏరు ఉంది, నీళ్ళు పోతాయి కదా ఆ ఏరు. ఆ ఏరు కింద లారీ ట్యాంకర్ వచ్చి పోతా ఉందనుకుని షూటింగ్ ఏదో తీస్తున్నారు అనుకుని దగ్గరికి పోయి ఆగా. చూస్తే పాపం ఇదే నిద్ర వల్ల ఆ ట్యాంకరు వస్తా వస్తా అటు కట్ అయ్యి ఆ బ్యాడిగట్టంతా పగలగొట్టేసి ఏట్లో పడిపోయింది. పడిపోయింది పాపం డ్రైవర్కి ఎవరికి కాలా, ఎవరికి ఏం కాలా. ఈ విధంగా మన ఆంధ్రాలో చాలా చాలా యాక్సిడెంట్లు అనేది కంపల్సరీ ఎక్కడో ఒక దగ్గర జరుగుతూనే ఉంది. ఇది మీకు కూడా తెలుసు. చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా ఇబ్బంది లేకుండా డ్రైవింగ్ చేయండి. మనల్ని నమ్ముకొని చాలామంది వస్తున్నారు. అంటే ఎట్లా అంటే, ఈయన పర్ఫెక్ట్గా డ్రైవింగ్ చేసే ఆయన, ఈయన పర్ఫెక్ట్గా తోలుతారేమో, మంచి డ్రైవర్, ఎక్స్పీరియన్స్ డ్రైవర్ అనేసి మనల్ని పిలుస్తారు. నిద్ర అనేది ఎక్స్పీరియన్స్ ఏం లేదండి, ఎవరికైనా నిద్ర అనేది ఖచ్చితంగా వస్తుంది. కస్టమర్లకు కూడా చెప్తున్నా, అర్జెంట్ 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 అన్నారంటే రాత్రిపూట అనవాకండి, డ్రైవర్ ఇష్టానికి వదిలేయండి. మామూలుగా డ్రైవర్ మామూలుగా ఏం అంటే డ్రైవర్ అనేది డ్రైవర్ ఇష్టానికి వదిలేస్తే ఆయన పాటికి ఆయన తోలుకుంటా నిద్ర వచ్చిందా మీతో చెప్తాడు, కాసేపు పక్క కాపి బండి పెట్టేస్తాడు, నిద్రపోతాడు. ఇంకోటి ఓనర్లు అంతా ఉంటారు, లారీ తోలే ఓనర్లు అంతా ఉంటారు. 12 గంటలకు చేర్చాలంటే 12 గంటలకు చేర్చాలంటారు. మధ్యలో నష్టపోతే ఎంత నష్టం అవుతుంది మీకు. ఒక గంట అరగంటకి అంత చేసుకోకండి, పోతుంది బండి, చేరుకుంటుంది, చేరుకొని మీకు చెప్తుంది. మీరు ఆ డ్రైవర్ మీద నమ్మకం పెట్టే కదా ఆ డ్రైవర్కి మీరు పంపిస్తున్నారు టయానికి కూడా. ఇక్కడ పండ్లు, కాయగూరలు, ఏదేదో నెక్స్ట్ ఎక్స్ట్రా రొయ్యలు. డ్రైవింగ్ ఫీల్డ్ అండి మన మెయిన్ బిజినెస్. అంటే ఒక దగ్గర నుంచి ఒక ఎంతమంది డ్రైవర్లు తెలుసా, చాలా కష్టం అండి డ్రైవర్ డ్యూటీలు అంటేనే చాలా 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 కష్టం అండి. అది ఎవరికైనా కష్టమే, కష్టం కష్టమే ఎవరికైనా. అది ఎట్ట చెప్పడం తెలియదు. మీరు ఎవరైనా డ్రైవర్ని అడిగి చూస్తుంది ఈ డ్రైవర్ ఫీల్డ్కి అన్న నేను ఆశపడుతున్నాను, నేను బాగా చదువుకున్నాను, నాకు బయట జీతాలు రావట్లేదు, ఒక పని నేర్చుకోలేదు, నేను డ్రైవింగ్ ఫీల్డ్కి వచ్చేదనా లేదు వేరే పనికి ఏదైనా వెళ్ళొచ్చానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక డ్రైవర్ చెప్పేది ఈ ఫీల్డ్ వద్దు నాయనా అంటాడు. ఏ ఫీల్డ్, మెకానిక్ ఫీల్డ్ ఎత్తుకోండి, ఏ ఫీల్డ్ అయినా ఎత్తుకోండి, దేంట్లో ఈ ఫీల్డ్ చేసుకో నీకు ఫ్యూచర్ ఉంటుంది అంటారు. ఈ ఫీల్డ్ నీకు వద్దు నాయనా అంటారు. ఎందుకంటే అంత డేంజర్ బతుకు ఏది లేదు ప్రపంచంలో. ఉన్నాయి ఇప్పుడు ఎలక్ట్రికల్, కరెంటు పని, ఇవన్నీ డేంజర్లే. అయితే ప్రతి నిమిషం కరెంటు పని చేసేవాళ్ళు ఏంటంటే కరెంట్ ఎక్కితేనే, స్తంభం ఎక్కితేనే వాళ్ళకి ఇది ఉంటుంది. అంటే షాక్ కొడితేనే కొంచెం ఇదిగా ఉంటుంది. అది కూడా కష్టమే. అంటే కరెంట్ ఎక్కి బిగియడం అనేసి, అంటే కరెక్ట్గా ప్లానింగ్ లేకపోతే అది కూడా ఇదే. మనం ఎక్కేస్తాం, బిగిచ్చేస్తాం, దించేస్తాం అంటే కాదు, తోసేస్తాం అని కరెంటు చెప్తుంది, పైకి పంపించేస్తాం అంటది. డ్రైవింగ్ ఫీల్డ్ అట్ట కాదు, మనం కరెక్ట్గా తోలాలి, మనకి ఎదురుగా వచ్చేవాడు కరెక్ట్గా తోలాలి, మనం చేరుకునే గమ్యాన్ని కరెక్ట్గా చేరుకోవాలి. టైర్లు పగిలిపోతాయి, ఆ టైర్లు బిగించాలి, టైర్లు పంచర్ అవుతాయి, పంచర్ షాప్ కాడ ఆగాలి, ఆ టయానికి సరుకు అందించాలి. ఆ రోజు ఎత్తుకుపోయి ఎంత కష్టం అంటే చాలా చాలా కష్టము. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా యూత్కి, నేను చాలామందికి డ్రైవింగ్ ఫీల్డ్ అయితే వద్దంటాను. ఇంకా దారి లేక మీరు బతకలేక ఏమి లేకపోతే ఖచ్చితంగా రాండి. అయితే డ్రైవర్ ఫీల్డ్ ఏంటంటే మీకు భోజనం అంటే ఏమి ఇబ్బంది లే, అంటే ఇన్ని కష్టాలు ఉన్నాయి ఒక డ్రైవర్. నేను మామూలుగా బస్సు తోలుతా, ఉదయం 5:30కి డ్యూటీ, 5:30కి ఎక్కితే 3 ట్రిప్పులు, ఒక ట్రిప్పుకి వచ్చి 60 కిలోమీటర్లు, 3 ట్రిప్పులు, గుంటలు గింట్లుగా ఉంటుంది ఆ రోడ్డు. ఒకరోజు ఆ రోడ్డు కూడా వీడియో తీసి నేను మీకు పెడతాను. గుంట గిట్ట అట్టట్టా ఉంటుంది. పోయేనాడికి 2 గంటల సేపు, రావడానికి 2 గంటల సేపు, అరగంట రెస్ట్. రాత్రి డ్యూటీ దిగే టైం వచ్చి రాత్రి 10, అంటే ఉదయం 5:30కు డ్యూటీ ఎక్కితే రాత్రి 10కి దిగుతా. నేను తోలే రూట్ వచ్చి కోటా టు సూళ్ళూరుపేట. అంత కష్టం. గవర్నమెంట్ ఆర్టీసీ డ్రైవర్లు అందరికీ ఇది తెలుసు. ప్రతి ఆర్టీసీ డ్రైవరు 16 గంటలు 17 గంటలు పని చేసి తీరాలి. పని చేసేది బస్సు 6 గంటలకు ఎత్తాలంటే వాడు 5:30కే వచ్చి ఆడ ఉండాలి. డ్యూటీ టైం అయితే 6 గంటలకు బస్సు దిగిపోయేది. వాడు 5:30 5కే వచ్చి ఉండి సైన్ పెట్టి అప్పుడు తీసుకుపోవాలన్నమాట ఆర్టీసీ వాడు. అంత కష్టం అండి. ఆర్టీసీ డ్రైవర్లకు కూడా మీరు చూడండి, వాళ్ళకి ఎంత నొప్పి నుంచి పాపం గవర్నమెంట్ జాబ్ అయితే కొంచెం ఎక్కువ ఉంటుంది. ఆర్టీసీ డ్రైవర్లకి అయితే 1200 మామూలుగా ఆల్కహాల్ డ్రైవర్లు ఉంటారు. మామూలుగా అప్రెంటిస్ లాగా వాళ్ళకి అవసరమైనప్పుడు పెట్టుకుంటారు, అవసరమైనప్పుడు తీసేస్తారు. ప్రైవేట్ బండ్లో కూడా డ్రైవర్లు అట్లాగే గవర్నమెంట్ అటాచ్ పోయి ప్రైవేట్ బండ్లు కూడా ఇవి కూడా వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు పెట్టుకుంటారు, అవసరం లేనప్పుడు తీసేస్తారు. ఆ 1200 ఇస్తారు రోజుకి. ఉదయం నుంచి సాయంత్రం దాకా కష్టపడాలి. ఎంత కష్టం ఉంటుందంటే అంత కష్టం ఉంటుంది. చెమటలు పోసేస్తుంది ఆ రూట్లో. చిన్న చిన్న రోడ్డు అయిపోయాయి, బైకులు, కార్లు, ఆటోలు తెలియదు, సర్రని వచ్చి టర్నింగ్ తిప్పుతారు. హార్న్ కొడతామే, కొంచెం స్లోగా పోతామే, టర్నింగ్ కదా, విలేజ్ పల్లి రూట్ కదా, చిన్న చిన్న దారి కదా అని తెలియదు. సర్ర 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 సర్రని వస్తానే ఉంటారు. మనమే ఒక రవ్వ జాగ్రత్తగా పోతూ ఉండాలి. చాలా సంఘటనలు జరిగి ఉన్నాయి నాకే. మీరు జాగ్రత్తగా ఉండండి, కేర్ఫుల్గా డ్రైవింగ్ చేయండి, ఎనీ టైం అలర్ట్గా ఉండండి. చాలా ఫస్ట్ వచ్చి మన డ్రైవింగ్లో పెట్టండి. ఫోన్ మాట్లాడడం, ఎవరన్నా పక్కన వాళ్ళతో మాట్లాడడం, తిరిగి మాట్లాడడం, అటు తిరిగి. మీరు డ్రైవర్ అన్నప్పుడు మీ కళ్ళు చూపు అంతా రోడ్డు మీదే ఉండాలి. ఆ రోడ్డు తప్పింది అనుకోండి, చాలా చాలా కష్టపడతారు. కష్టపడతారంటే ఏదైనా ఒక సంఘటన జరిగిందంటే 2-3 నెలలు ఇంట్లో ఉండాలి. మీ పెళ్ళాం బిడ్డలు అందరూ ఎట్లా సర్వే అవుతారు? ఫైనాన్స్ ప్రాబ్లం వస్తుంది, తినడానికి కష్టం అయిపోద్ది. పిల్లోడు ఏదో ఒకటి అడిగాడంటే తీసేయాల్సిన కష్టం వస్తుంది. అందువల్ల చాలా కేర్ఫుల్గా ఉండండి. రోజు మీ దారి రహదారిలాగా మీ కళ్ళు చూపు రోడ్డు మీద తిరగకూడదు, మీ చెయ్య స్టీరింగ్ మీద నుంచి లేయకూడదు. డ్రైవింగ్లో ఉండేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మన ఛానల్లో ఇలాంటి ఒక వీడియో రోజు ఒకటి చేస్తాం. D2B ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సరే, బాయ్.